అభ్యాగతులకు పట్టణ మధ్యాన్న వేళలందు వినవే ఇరుగవే ఆతిథ్య వేళలందు మధ్యాహ్నం పన్నెండు గంటలు భోజన సమయం అయ్యేటప్పటికీ కాశీపట్టణం మొత్తం మీద అన్నం దొరకలేదన్నవాడు వాడు ఉండడానికి వీల్లేదు వితికి వితికి శ్రీ విశాలాక్షి బంగారు తెడ్డునందు బంగారు తెడ్డుతో పాయసాన్నం పెడుతుంది ఆ తల్లి అన్నం దొరకకపోవడం అన్నది కాశీలో ఉండడానికి వీల్లేదు అటువంటి స్థితి అని నీకు తెలియదా అటువంటి వాడివి మరి కాశీపట్టణంలో అన్నం దొరకలేదని ఎలా అనుకున్నావు ఎందుకు దొరకలేదో తెలుసా నీ మనశ్శుద్ధి నిరుగంగా శ్రీ విశ్వనాథుడింత చేశ కాని కాశికాపట్టణమున భిక్ష ఏమి బ్రాతి నీ మనశుద్ధి ఎంత గొప్పదో తెలుసుకోవాలని విశ్వనాథుడు పరీక్ష చేశాడు తప్ప పిచ్చివాడా శీ పట్టణంలో అన్నం దొరకదటోయ్ నేను లేను అన్నం పెట్టడానికి రా అన్నం పెడతాను వెళ్ళాడు